గురజాల నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతున్నాను. ఈ నెల ఇరవై రెండవ తారీఖున సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గురజాల ఆర్డీఓ గారి ఆఫీసులో నేను నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతోని, మీ అందరి అభిమానంతో గురజాల నియోజకవర్గం నుంచి ఏడోసారి పోటీ చేస్తూ ఉన్నాను. మే పదమూడవ తారీఖు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మీ అందరి అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి మంచి మెజార్టీతోని గెలిపించాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ ఎన్నికలు గురజాల నియోజకవర్గ భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. ఐదు సంవత్సరాలు అలవిగాని హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అరాచకాలకి, ఇక్కడ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అరాచకాలకి పాతరేసే ఎన్నికలు. అందుకే అందరూ కూడా ఇరవై రెండో తారీఖు జరిగే నామినేషన్లో పెద్ద ఎత్తున పాల్గొని మీ అందరూ ఆశీస్సులు అందజేయాలని చెప్పి కోరుతున్నాను.